మహిళలు మరింతగా ఉన్నతమైన స్థానాలకు ఎదగాలని లీగల్ సర్వీసెస్ అథారిటీ కార్యదర్శి న్యాయమూర్తి స్వాతిరెడ్డి అన్నారు. మహిళలకు ప్రోత్సాహం అందిస్తే అన్ని రంగాల్లోనూ రాణిస్తారని ఆమె అన్నారు. సిద్దిపేట జిల్లా కోర్టులో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన న్యాయమూర్తి సాయి రమాదేవి, న్యాయమూర్తులు, మహిళలు పాల్గొన్నారు. వంటలు, ఎస్ఐ రైటింగ్, అంతాక్షరి పోటీలలో విజేతలైన మహిళలకు బహుమతులు అందజేశారు. మహిళలకు వంటలు, ఎస్ఐ రైటింగ్, అంతాక్షరి పోటీలు నిర్వహిస్తున్నట్లు జిల్లా న్యాయవాదులు తెలిపారు. ప్రతి మహిళ ఒక రచయిత్రి అని న్యాయ న్యాయమూర్తి స్వాతిరెడ్డి అన్నారు.
ఈ సంవత్సరం ఇరవై ఇరవై ఐదు సంవత్సరానికి గాను మొదటి లోక్ అదాలత్ ఈరోజు నిర్వహింపబడుతూ ఉంది. మనకి ఆనరబుల్ సుప్రీంకోర్టు మరియు హైకోర్టు ఇచ్చినటువంటి ఆద ఆదేశాల మేర మరి ఈరోజు మనం నిర్వహిస్తూ ఉన్నాము. సిద్దిపేటలో మొత్తంగా పద్దెనిమిది వందల ఆరు కేసెస్ ఐడెంటిఫై చేయడం జరిగింది. అన్ని కేసులు ఏవైనా సరే సెటిల్ చేసుకోదగినటువంటి కేసులు ఏవైనా కూడా ఈరోజు పరిష్కరించడం జరుగుతుంది. ఈరోజు మరి వీలైనంత ఎక్కువగా కాంప్రమైజ్ చేసుకునేడానికి సాధ్యమైనటువంటి కేసుల్లో కక్షిదారులు ముందుకొచ్చి సెటిల్ చేసుకుంటారని మేము భావిస్తున్నాము. గత సంవత్సరము మనము మూడు సార్లు తెలంగాణ రాష్ట్రం ఫస్ట్ నిలబడింది కంట్రీ కంట్రీ వైడ్. అలానే లాస్ట్ లోక్ అదాలత్ అంటే ఫోర్త్ లోక్ అదాలత్లో సెకండ్ నిలబడడం జరిగింది. మరి ఈసారి కూడా మరి అందరము కూడా కృషి చేసి ఈసారి కూడా మన రాష్ట్రాన్ని ముందుగా నడుపుతామని నేను కోరుకుంటున్నాను.
Celebrating this Women's Day from one week. D L S A directions ప్రకారం ఒక వారం నుంచి కూడా మేము ఉమెన్స్ డేని డిఫరెంట్ ప్లేసెస్లో, ఒకే రోజు మేము అన్ని చోట్లకి వెళ్ళలేం కాబట్టి we are celebrating in different places of Siddipet district. ఇప్పటికి more than six and programs చేశాము. ఇంకా కూడా ఇంకో టూ త్రీ డేస్ వరకు we are planning to celebrate this Women's Day. ఎందుకు అంటే ఎన్నిసార్లు మాట్లాడినా, ఎంత మాట్లాడినా మహిళల దినోత్సవం గురించి చాలా తక్కువ మాట్లాడుతూనే ఉంటాము. అండ్ ఇందాక బాలకృష్ణ చెప్పినట్టు ఈ డిస్ట్రిక్ట్ కోర్టుకి సంబంధించి.